ప్రకాశం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు షేక్ సైదా పిలుపుతో మార్కాపురం పట్టణంలో పట్టణ అధ్యక్షుడు సయ్యద్ ఇమ్రాన్ నేతృత్వంలో శాంతియుత ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇండియా కూటమి కార్యకర్తలు "వోట్ చోర్ గద్దె చోడ్" నినాదాలతో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా మైనార్టీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ షేక్ మెహబూబ్ వలీ మాట్లాడారు. రాహుల్ గాంధీ ప్రజాస్వామ్యం మరియు రాజ్యాంగాన్ని కాపాడే న్యాయ పోరాటం చేస్తున్నారని, ప్రజలు ఆయనకు తోడుగా నిలవాలని పిలుపునిచ్చారు. ఓటు హక్కు ప్రజాస్వామ్య ఆయుధమని, కానీ బీజేపీ ప్రభుత్వం లక్షలాది ఓట్లను తొలగించడం ద్వారా రాజ్యాంగాన్ని అవమానిస్తోందని విమర్శించారు. ఎలక్షన్ కమిషన్ కూడా దీనికి అండగా నిలిచి రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి రాహుల్ గాంధీ సిద్ధాంతాలకు పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్కాపురం నియోజకవర్గంలోని మార్కాపురం పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి మరియు లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ మరియు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా గారి పిలుపు మేరకు ఈరోజు భారతదేశంలో ఒక ప్రధానమైన సమస్యగా మారింది ఏంటంటే ఈ ఓట్ల తొలగించడం, ఓట్లు లేనిపోని కొత్త ఓట్లను సృష్టించడం, ఒక్కొక్క డోర్ నెంబర్ మీద 80కి పైగా ఓట్లు, ఒక్కొక్క ఓటర్ కార్డు ఆ లిస్టులో ఫోటో ఉన్నా కానీ ఆ మనిషి యొక్క బొమ్మ క్లారిటీగా లేకపోవడం, ఈ విధంగా ఏంటంటే ఈ ఇండియా గఠబంధనం అనేటువంటి ఏ రాష్ట్రాల్లో ఉందో ఆ పార్టీలకు తరపు ఫేవర్లో ఉన్నటువంటి ఓటర్ల ఓట్లు తొలగించడం. మరియు ఈ బీహార్లో మనము చూసుకుంటే బీహార్లో విధానసభ ఎలక్షన్లు దగ్గరలో ఉన్నాయి. అక్కడ 65 లక్షల ఓటర్లను తొలగించడం అనేది జరిగినది. ఇది ఒక చాలా ప్రధానమైనటువంటి సమస్య. తర్వాత బీహార్ మనము ఉప ముఖ్యమంత్రికి మనం చూసుకుంటే ఆయన పేరు మీద 2 ఓట్లు ఉన్నాయి, వేరే వేరే చోట్ల ఆయన మీద 2 ఓట్లు. అదే విధంగా బీహార్ ఒక ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఆయన మీద 2 ఓట్లు. ఒక్కొక్క మనిషి మీద 2, 3, 8. ఒక అబ్బాయి అయితే పోయిన లోక్సభలో 8 సార్లు ఓట్లు వేసినటువంటి రికార్డు కూడా ఈ సోషల్ మీడియా ద్వారా మనకు తెలుస్తుంది. ఒక పౌరుడికి ఈ ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైనటువంటి ఆయుధం ఏంటంటే ఓటు హక్కు. ఈ ఓటు హక్కును ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలందరికీ, ధనికులు పేదలు ఇలాంటి ఎలాంటి భేదభావన లేకుండా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఈ ఓటు హక్కును కూడా తొలగించడం అనేది చాలా దారుణం. మాటి మాటికి ఈ బీజేపీ, ఈ ఎన్డీఏ కూటమికి సంబంధించిన వాళ్ళు ప్రభుత్వంలో కంటిన్యూగా గద్దెలో అంటే ఆ పరిపాలన చేయాలనేటువంటి దురుద్దేశంతో వేరే ఈ ఇండియా గఠబంధన్కు సంబంధించినటువంటి వాళ్ళ ఓట్లను తీయడము మేము కాంగ్రెస్ పార్టీ తరఫున దీన్ని ఖండిస్తున్నాము.
అందరికీ నమస్కారాలు. ఈరోజు దేశవ్యాప్తంగా ఓటు దాని మీద, ఓటు దొంగతనం దాని మీద పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రధానంగా ఏంటంటే ఈరోజు మన భారత రాజ్యాంగంలో ఓటు హక్కు అనేటువంటిది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆ ఓటు హక్కును కూడా వినియోగించుకోలేని పరిస్థితిలో ఈ రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా రకరకాలుగా వాళ్ళు ఎన్నికల్లో గెలవటానికి రకరకాల ఎత్తుగడలు వేస్తూ ఉన్న ఓటు తొలగించడము, తర్వాత ఒకరికి 2 ఓట్లు, 4 ఓట్లు, 10 ఓట్లు, ఒక్కొక్క నెంబర్ మీద 100 ఓట్లు కూడా ఉన్నటువంటి సంఘటనలు ఈ రోజు మనము చూస్తా ఉన్నాం, బహిర్గతం అవుతా ఉన్నాయి. అది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఎవరున్నా ఏం చేసినా కానీ, ఎవరు పోటీ చేసినా, ఎవరు గెలిచినా, ఎవరు ఓడినా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఓటు హక్కు ఏదైతే ఉందో దాన్ని నీతి నిజాయితీగా వారు వారు వినియోగించుకునే ఏర్పాట్లు చేయాలనేటువంటి బాధ్యత ఈ భారతదేశం రాజ్యాంగం మీద ఉంది. అయితే ఈ పరిపాలకులు వారు గెలవటానికి వాళ్ళ వాళ్ళ ఏరియాలో రకరకాల ఎత్తుగడలు వేస్తూ కొన్ని గ్రామాల్లో కొన్ని చోట్ల ఓట్లు తొలగించడము, కొన్ని చోట్ల కొత్త ఓట్లు అదనంగా చేర్చడము, ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా రిగ్గింగ్ పేరుతోటి కూడా ఈ ఓటు ఎవరు ఎక్కువ ఉందో వాళ్ళని వినియోగించకుండా వేరే వాళ్ళ ఓట్లు రిగ్గింగ్ చేసేటువంటి కార్యక్రమాలు కూడా ఈ భారతదేశం జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ప్రభుత్వం వాళ్ళు చిత్తశుద్ధితోటి ఓటు హక్కును వినియోగించుకునేటువంటి విధంగా చేయాలని చెప్పేసి ఈ రాజ్యాంగంలో మార్పు తీసుకోవాలని. కానీ ఇప్పుడు ఏమంటే ప్రయత్నం అంటే ఈ రాజ్యాంగంలో ఈ అంటే పరిపాలించినటువంటి బీజేపీ వాళ్ళు ఈ ఒకే ఓటు ఒకే ఇది అని చెప్పేసి దాంతో వాళ్ళు ఏదో మార్పు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా రేపు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వాళ్ళ అభ్యర్థి గెలిచామంటే ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి రేపు జరిగేటువంటి ఆ రాజ్యసభ ఉప ముఖ్యమంత్రి విషయంలో కూడా, ఉపరాష్ట్రపతి విషయంలో అందరూ జాగ్రత్తగా ఆలోచించి దీన్ని మనం తిప్పి కొట్టకపోతే రేపు రాబోయే రోజుల్లో రాజ్యాంగానికే ముప్పు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ ప్రజానీకమంతా దాన్ని గమనించి ఎవరి ఓటు వాళ్ళు వినియోగించుకునే విధంగా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.